దర్శిలో సార్వత్రిక సమ్మె జయప్రదంగా జరిగింది. ఏఐటీయూసీ, సిఐటియు ఆధ్వర్యంలో దర్శి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఏఐటీయూసీ కార్మిక సంఘాలు, సిఐటియు కార్మిక సంఘాలు ఎల్ఐసి కార్యాలయం నుండి ప్రదర్శనగా బయలుదేరి దర్శి పట్టణంలోని బ్యాంకులు, ఎల్ఐసి కార్యాలయం, పోస్టు ఆఫీస్ కార్యాలయం మోపించారు. దర్శి పట్టణంలో ఏఐటీయూసీ, సిఐటియు ఆధ్వర్యంలో అన్ని బ్యాంకులు, ఎల్ఐసి, పోస్టల్ ఆఫీసులను మూయించి పట్టణంలో కార్మిక ఉద్యోగ ప్రదర్శన నిర్వహించి గడియారం స్తంభం సెంటర్లో మానవహారం నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ ఆఫీసు వద్ద ధర్నా నిర్వహించి డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని డిప్యూటీ తహసీల్దార్ వెంకటేశ్వరరావుకు అందించారు. ఈ సందర్భంగా కార్మిక సంఘ నాయకులు తాండవ రంగారావు, కోటంశెట్టి హనుమంతరావు మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం బ్రిటిష్ వారిని మించిపోయి కార్మిక ఉద్యోగులకు నష్టం చేసే లేబర్ కోడ్స్ అమలు చేస్తున్నారని, దీనివలన కనీస వేతనాలు, పీఎఫ్, ఈఎస్ఐ, పింఛన్ హక్కులు లేకుండా పోతాయని, పని గంటలు ఎనిమిది నుండి పన్నెండు గంటలకు పెంచుతున్నారని, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, మున్సిపల్ గ్రీన్ అంబాసిడర్స్ కార్మికులు, ఉద్యోగులకు గత ఏడు సంవత్సరాల నుంచి వేతనాలు పెంచలేదని, నిత్యావసర సరుకుల, కరెంటు బిల్లు, పెట్రోల్, సెల్లు బిల్లులు ధరలు మాత్రం మూడు నాలుగు రెట్లు పెరిగిపోయాయని, పేద ప్రజలు ఎలా జీవిస్తారని ప్రశ్నించారు. మోదీ ప్రభుత్వం కార్మికుల సమస్యలు పరిష్కరించే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని తెలిపారు. దర్శిలో దేశవ్యాప్త సమ్మె జయప్రదం చేయడానికి ప్రజలు, ఉద్యోగులు, అధికారులు సహకరించడం జరిగిందని వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గం ఏఐటీయూసీ ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు రాచపూడి కరుణానిధి, సింగరకొండ శ్రీనివాసరావు, విజయ్, శ్రీకాంత్, నవీన్, జిజ్జాల సీను, సిఐటియు నాయకులు ఉప్పు నారాయణ, ఆశా, అంగన్వాడీ, ఆటో, మధ్యాహ్న భోజనం, పంచాయతీ, మున్సిపల్, ఎన్ఏపీ, ఎల్ఐసి ఏజెంట్లు, డివైవైఎఫ్ఐ సంఘాల నాయకులు జాల సుశీల, బాల మరియమ్మ, శ్రీదేవి, తిరుపతమ్మ, జయమ్మ, మల్లేశ్వరి, అంజమ్మ, సుజాత, శ్రీనివాసరావు, ఆలూరి ఇస్సాయిల్, గంగయ్య, గుంటూ బాలగురువయ్య, ఇత్తడి కోటయ్య, యెహోషువ, నాగేశ్వరరావు, షేక్ ఖాలే బాషా, కేవీ పిచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి సమ్మెని, జయప్రదం చేయండి సమ్మెని. Down down Modi, down down Modi. వ్యతిరేకించండి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లు, రద్దు చేయాలి లేబర్ కోడ్లు. డౌన్ డౌన్ మోడీ. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కార్మికులకి ఉద్యోగులకి పిఎఫ్ ఈఎస్ఐ ఇవ్వాలి. కార్మికులకి పిఎఫ్ ఈఎస్ఐ పర్మనెంట్ చేయాలి అంగన్వాడీలను, చేయాలి.
వర్కర్లను ఇవ్వాలి, కనీస వేతనము అందించాలి. ముఠా వర్కర్స్కి, బిల్డింగ్ వర్కర్స్కి లేబర్ కోడ్లు రద్దు చేయాలి. లేబర్ కోడ్లు వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి సమ్మెని, జయప్రదం చేయండి సమ్మెని. జయప్రదం చేయండి.